గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.
భవానీ రెడ్డి గారు స్పోక్స్ పర్సన్, వారు మాట్లాడాలని మొత్తం డయాస్ అంతా అడుగుతున్నారు కాబట్టి వారు సంక్షిప్తంగా, అత్యంత సంక్షిప్త
గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.
భవానీ రెడ్డి గారు స్పోక్స్ పర్సన్, వారు మాట్లాడాలని మొత్తం డయాస్ అంతా అడుగుతున్నారు కాబట్టి వారు సంక్షిప్తంగా, అత్యంత సంక్షిప్త
గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.
భవానీ రెడ్డి గారు స్పోక్స్ పర్సన్, వారు మాట్లాడాలని మొత్తం డయాస్ అంతా అడుగుతున్నారు కాబట్టి వారు సంక్షిప్తంగా, అత్యంత సంక్షిప్త
గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.
భవానీ రెడ్డి గారు స్పోక్స్ పర్సన్, వారు మాట్లాడాలని మొత్తం డయాస్ అంతా అడుగుతున్నారు కాబట్టి వారు సంక్షిప్తంగా, అత్యంత సంక్షిప్త
గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.
భవానీ రెడ్డి గారు స్పోక్స్ పర్సన్, వారు మాట్లాడాలని మొత్తం డయాస్ అంతా అడుగుతున్నారు కాబట్టి వారు సంక్షిప్తంగా, అత్యంత సంక్షిప్త.